ఈ ప్రశ్నకు బదులేది? నూట పంతొమ్మిదవ ప్రశ్న. కురుక్షేత్ర యుద్ధంలో ఘటోత్కచుడు ఎవరి చేతిలో మరణించాడు? చెప్పగలుగుతారా? చెప్పండి, చాలా సులువైన ప్రశ్న. ఈ ప్రశ్నకు బదులేది? నూట పంతొమ్మిదికి జవాబు. కురుక్షేత్ర యుద్ధంలో ఘటోత్కచుడిని సంహరించింది కర్ణుడు. మహావీరుడైనటువంటి కర్ణుడు అతన్ని మట్టుపెట్టాడు. ఈ ప్రశ్నకు బదులేది? నూట పదిహేడవ ప్రశ్న. మహాభారతానికి వ్యాసుడు పెట్టిన అసలు పేరు ఏమిటి? చెప్పగలుగుతారా? చాలా సులువైన ప్రశ్న. ఈ ప్రశ్నకు బదులేది? నూట పదిహేడుకి జవాబు. మహాభారతానికి వ్యాసుడు పెట్టిన పేరు జయం. అందరూ బాగా చెప్పారు, ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.